మీకు మొట్టమొదటిగా మంత్రం మీరు మీకు ఎలా ప్రవేశించేది స్వామి జీవితంలో మీకు ఉపదేశం ద్వారా వచ్చిందా ఎలా వచ్చింది స్వామి నాకు పంచాక్షరి ఒకటి ఆ తర్వాత కాళీ మంత్రం ఒకటి భైరవ మంత్రం ఒకటి రాధా మంత్రం ఒకటి దేవతలు వాళ్లే స్వయంగా ఉపదేశించారు అంటే ఇప్పుడు మీరు చాలా మంత్రాలు చేశారు కదా స్వామి అనేక హనుమత్ మంత్రం చాలా దేవతలు చేశారు అంటే మీకై మీరు స్వయంగా దర్శనం చేసుకొని మంత్ర దర్శనం జరిగిందని చెప్పాలా దాన్ని ఎలా చూడాలి స్వామి అంటే ఒకటి ఈ దేవతలు మంత్ర సాధన జరుగుతున్నది ఏదో మంత్రాలు చేస్తున్నాం శివ వజ్రాసరి చేస్తున్నాం వజ్రబేరసరి చేస్తున్నాం అనుభవాలు వస్తున్నాయి కొంత దూరం వెళుతూ ఉన్నది కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏవో దేవతలు మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వస్తారు ఇప్పుడు ఉదాహరణకు పోతన గారు ధ్యానం చేస్తున్నాడు గ్రహణంలో గోదావరి స్నానం చేసి కూర్చున్నాడు ఆయన శివుడిని గురించి ధ్యానం చేస్తున్నాడు రాముడు వచ్చి కనిపించాడు శివుని గురించి చేస్తుంటే రాముడు ఎందుకు కనిపించాడు అంటే రాముడు కనిపించవలసిన సమయం వచ్చిందే రాముడు అనుకున్నాడు కనిపించాడు అట్నే దేవతా సాధనాలలో కూడా మనం ఏదో చేస్తుంటాము చేయవచ్చు కానీ సమయం వచ్చినప్పుడు మనం చేయటంతో సంబంధం లేని దేవతలు వచ్చి మనం కనిపించిన విధి చేయి ఇది చేయి అని చెప్పి చెబుతూ ఉండవు అంటే చాలా జరిగింది ఇప్పుడు చాలా మీరు చాలా మంది ద్వారానో ఎవరి ద్వారానో మంత్రాలు తీసుకుంటున్నారు స్వామి మీ మంత్రాలని మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారు స్వామి మీరు మీరు ఉపాసించ మీరు ఉపాసించే మంత్రాలన్నీ మీరు ఎక్కడి నుంచి చెప్తారు ఇప్పుడే చెప్పాను కదా అదే అదే మార్గం ఇప్పుడు కొన్ని సాక్షాత్తు దేవతలు ఇచ్చిన తర్వాత ఇతర మంత్రాలన్నింటికి కూడా ఒక మంత్రశాస్త్రంలో ఒక సిద్ధాంతం ఏమిటి అని అంటే ఏక విజ్ఞానైనా సర్వ విజ్ఞానం భవతి ఒక దేవత అనుగ్రహం వచ్చిన తర్వాత మనం ఏ మంత్రమైనా స్వతంత్రించి చేయొచ్చు ఇప్పుడు మీరు రామకృష్ణ పరమంస జీవితం చూడండి కాళీ మంత్ర సిద్ధుడైన తర్వాత ఇతర దేవతలను చూద్దాము అని అనిపించింది మాల పట్టుకొని ఒక్క మాల నూట ఎనిమిది సార్లు తిప్పేసరికి దేవత ఎదురుగా కూర్చుండేది అంటే ఒక అనుగ్రహం వస్తే కా తర్వాత ఏ మంత్రమైనా చేయొచ్చు ఏ మంత్రమైనా ఇతరులకు ఉపదేశించవచ్చు అంటే అనుగ్రహం రావాలంటే సామాన్యుడు ఏం చేయాలి సామాన్యుడు తపస్సు చేయాలి యద్దుష్కరం యద్దురాపం యద్దుర్గం దుర్గం ఎత్స్తరం తత్సర్వం తపస్ ఏదైనా సరే తపస్సు చేయాలి వేరే మార్గం లేదు లేదు మంత్రాన్ని మరణం చేయటం మంత్రం కొన్ని వేల లక్షల కోట్ల సార్లు చెయ్యటం మాత్రమే కాక స్థలము సమయము ఈ రెండు అత్యంత ప్రధానములు మీరు పురాణ వాంగ్మయం చదివిన వారు కావ్యాలు చదివినవారు ఎవరైనా చూడండి అతడు ఇంట్లో కూర్చొని తపస్సు చేసి సిద్ధుడయ్యను అని గురించి అయినా ఉందే లేదు కాశీ వెళ్ళాను శ్రీశైలం వెళ్ళాను బృందానం వెళ్ళాను హిమాలయాలకు వెళ్ళాను అక్కడ తపస్సు చేశాను సిద్ధుడయ్యాడు అని అన్నది కనుక క్షేత్రం అత్యంత ప్రధానమైనటువంటిది తపస్సిద్ధి కావాలి దేవతానుగ్రహం వేగంగా రావాలి అని అంటే ఆ దేవత ఉన్న చోటికి మనం వెళ్ళాలి క్షేత్రం సమయం కూడా అట్లాంటిది మహర్షులు ధ్యానం చేసే సమయంలో మనం కూడా కూర్చుంటే ఆ వైబ్రేషన్స్ ఆ స్థితిలోకి మనం వెళ్ళగలుగుతాం తెల్లార్ సామను జపం చేయమంటారు ఎందుకు చేయమంటారు తెల్లార్జామన్నే లేచి మహర్షులందరూ కూడా ధ్యానం చేస్తుంటారు ఆ సమయంలో కూర్చుంటే వాళ్ళ భావ తరంగాలు మన మీద ప్రసరిస్తూ ఉంటాయి మనలో వస్తుంటాయి అటునే తీవ్ర సాధకులు అర్ధరాత్రి చేస్తుంటారు అర్ధరాత్రి నిశా సమయాలలో ఆ నిశా సర్వభూతానాశ్యాం జాగర్తి సంయమి సమస్త భూతములు నిద్రపోయేటప్పుడు మహర్షి మేల్కొని ఉంటాడు కనుక ఆ సమయం అర్ధనిశా సమయాలు తెల్లారిసామ పవిత్రమైనటువంటి ఋషులు ధ్యానం చేసే సమయాలు ఈ సమయాలలో చేస్తే మనకు తొందరగా అంటే ఋషులు చేసే సమయాలకి మామూలు మానవులు చేసే సమయానికి వ్యత్యాసం ఉండాలా ఉంటుంది వ్యత్యాసం అంటే మనకు కుదరకపోతే ఇతర సమయాలు తెల్లారామన అనేది ఋషులందరూ చేస్తారు సంధ్యావందనము తెల్లారసామనే చేయటము బ్రహ్మ ముహూర్తము తర్వాత ఉదయం సూర్య ఉదయ సమయము అందరూ అంగీకరించింది అట్టనే సంధ్యా సమయం సాయం సంధ్యా ఉండే సమయం నిషా సమయం నిషా సమయం ఏమిటి అని అంటే మంత్రశాస్త్రంలో ఒక సిద్ధాంతం ఉంది అలా మనం కూర్చొని ధ్యానం చేస్తున్నాము శివుని చేస్తున్నాము ఏదో కైలాసంలో ఉన్నాడో ఏదో విష్ణుమూర్తి వైకుంఠంలో ఉన్నాడో జపం చేస్తే ఏమవుతుంది మనలో ఉండేటువంటి మనం ఉచ్చరించిన శబ్ద తరంగములు తేజస్ తరంగములుగా మారి అంతరిక్షంలో ఆ దేవత యొక్క కేంద్రం దగ్గరికి వెళ్తూ ఉంటాయి ఇవి వెళుతూ ఉంటే మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క భావ తరంగముల చేత ఘర్షితమే ఇది పైకి పోలేక ఇక్కడే ఉంటుంది అంటారు నిద్రపోయే సమయం అయితే అప్పుడు అన్ని భావతరంగాలు ఉండవు కాబట్టి తొందరగా వెళుతుంది లేదు ఏకాంతంగా ఉండాలని అంటే అడవికి వెళ్ళు కొండ మీదకి వెళ్ళు నదీ తీరానికి వెళ్ళు సముద్ర తీరానికి వెళ్ళు అక్కడి నుంచి భావతరంగాలు తొందరగా వెళ్తాయి దివ్యక్షేత్రంలో క్షేత్రంలో కూర్చో లక్షల మంది మనుషులు ఉన్నా కూడా ఆ దివ్యశక్తి ప్రసరిస్తాం అంటే సంసారక సంసారకమైన జీవితాన్ని గడుపుతూ ఈ మంత్ర సాధనాన్ని మీరు చెప్పిన క్షేత్రము సమయం చాలా ముఖ్యమన్నారు సమయం అంటే మనం ప్రణాళిక చేసుకోవచ్చు సంసారికమైన జీవితాలను గడిపే వ్యక్తి వాళ్ళు దీన్ని ఎలా ఈ క్షేత్రాన్ని ఎలా సమన్వయం చేసుకోవాలి స్వామి మంత్రానికి వాడి వ్యక్తిగత జీవితం అది ఎందుకంటే ఇప్పుడు సామాన్యుడైన వ్యక్తి అని మీరు ఒక మాట అన్నారు అని అంటే మామూలు జీవితం గడుపుకుంటూ ఉంటాడు ఏదో ఉద్యోగము వ్యాపారము ఏదో ఉండాలి సంసార బాధ్యతలు ఉంటాయి ఇవన్నీ ఉంటూ క్షేత్రానికి వెళ్ళి సంవత్సరాల తరగతి ఉంటానంటే కుదరతగా దానివల్ల సాధించలేడు ఉంటే ఉన్నంతలో ఏం చేయాలంటే అవకాశం ఉన్నంతలో అవకాశం ఉన్నప్పుడు వారం రోజులు పది రోజుల్లో నెల రోజులు రెండు నెలలు ఉండి కాస్త శక్తిని నింపుకొని రావడం అంటే ఈ క్షేత్రాలు ఏ ఏ క్షేత్రాలు ఉత్తమం స్వామి మంత్ర మంత్రోపాసనకి అది భారతదేశంలో మహాక్షేత్రాలు ఎన్నో చెప్పబడి ఇల్లు ఇల్లు కంటే మీ ఊళ్ళో ఉన్న దేవాలయం మీ ఊళ్ళో ఉన్న దేవాలయం కంటే ఓ దివ్యక్షేత్రం ఇప్పుడు అనుకున్నట్టుగా కా హిమాలయాలు కాశీ బృందావనం శ్రీశైలం రామేశ్వరం ఇలాంటివి ఎన్నో దివ్యక్షేత్రాలు ఉన్నాయి స్వామి మంత్రాలకు చింతకాలు రాలతాయా అనే ఒక ఎప్పటి నుంచో అంటుంటారు కదా దాన్ని దానికి ఎలా మీరు ఇచ్చే సమాధానం దానికి సమాధానం అంటూ ఎప్పుడు చిరకాలంగా ఉన్న కొత్త సమాధానాలేనే ఉండవు ఇప్పుడు మన ఇప్పుడు వీటి ఈ శాస్త్రం ఎట్లాంటిదని అంటే కొన్ని లక్షల సంవత్సరాలుగా ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి సమాధానాలు వస్తూనే ఉంటాయి అందువల్ల ఏమిటి అని అంటే ఆ వ్యక్తి సాధించిన శక్తి మీద ఆధారపడి ఉంటుంది ఎక్కువగా ఇప్పుడు చింతకాయలు అన్నారు చింతకాయలు కాకపోతే వస్తువులు సృష్టించే వాళ్ళు వాళ్ళు అక్కడక్కడ ఉంటూనే ఉన్నారు కదా ఇప్పుడు అది కావచ్చు ఉంగరం కావచ్చు లేకపోతే బొంగరం కావచ్చు ఏదైనా కావచ్చు కానీ అక్కడక్కడ అక్కడక్కడక్కడ ఇట్లాంటి వస్తు సృష్టి చేసేటువంటి వాళ్ళు ఉన్నారు బాగా ప్రసిద్ధులు పెద్దవాళ్ళు మహామహుల పేర్లు కూడా మనం వింటూనే ఉన్నాం అందువల్ల అది ఉన్నది ఆ విద్యలు ఉన్నాయి ఏదో కొంతమంది సాధించిన వాళ్ళు ఉంటారు మామూలు వాళ్ళకేమిటి అని అంటే ఉన్నది అనుకున్నది సుఖంగా జరగాలి కష్టాలు పోవాలి బాధలు పోవాలి వీలయ్యేటైతే కాస్త దీన్ని కలగాలి కొంచెం డివైన్ ఎక్స్పీరియన్స్ వస్తే సంతృప్తి స్వామి మీరు ప్రయోజన హోమాలను చేయిస్తున్నారు అలాగే మీరు మంత్రాలు ఈ ఈ మంత్రం చే దీనికి దీనికి ఒక పుస్తకం కూడా మీరు తీసుకొచ్చారు కదా స్వామి అది అలా తేవచ్చు స్వామి బయటికి ఆ పుస్తకం అందుబాటులో ఉంచచ్చు స్వామి అంటే గురువు ఇప్పుడు ఇంతకుముందే ఒక మాట చెప్పుకున్నాం స్వామి పుస్తకాలలో మంత్రాలు ఉంటాయి అవి మంత్రాల అని అంటే శాస్త్ర ప్రకారం మంత్రాలు కానీ అది నిజమైన మంత్రం ఎప్పుడైతుంది గురువు చేత ఉపదేశం పొందినప్పుడే మంత్రం అవుతుంది అంతదాకా అవి అవి మంత్రములే పేరుకు మంత్రములు పనిచేయటం మొదలు పెట్టడం మాత్రమే గురువు చెబితే పనిచేయటం మొదలు పెడుతుంది సో ఇప్పుడు దేవాలయాలు పెరుగుతున్నాయి భక్తుల సంఖ్య పెరిగిపోతుంది ఇది ఒక పెద్ద వ్యవస్థలు పెరుగుతున్నాయి కానీ ప్రపంచంలో ముఖ్యంగా మన భారత భారతదేశంలో శాంతి తగ్గిపోతుంది తర్వాత ఈ క్రైమ్ పెరుగుతోంది మనుషుల యొక్క దూరాలు పెరుగుతున్నాయి వైషమ్యాలు పెరుగుతున్నాయి కొంతమంది మాత్రమే ధన ధనవంతులు అవుతున్నారు ఎక్కువ మంది పేదలకు ఉంటున్నారు దాని చాలా గ్యాప్ పెరుగుతోంది అశాంతి అక్రమాలు అన్యాయాలు పాలనలు రాజకీయాలు అన్ని రంగాల్లో కూడా దీనికి ఎందుకు మరి బ్యాలెన్స్ అవట్లేదా స్వామి ఈ భక్తికి ఇప్పుడు జరుగుతున్న కనిపిస్తున్న వాతావరణంకి భక్తి పెరుగుతున్నా కానీ ఇటువంటి వాతావరణం ఎందుకు కనిపిస్తుంది దాన్ని ఎలా చూడాలి స్వామి అంటే వీటిల్లో కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉన్నది సిద్ధాంతం ఏమిటి అంటే చాలామంది అడుగుతుంటారు ఏమండి కొంతమందిని అవతార పురుషులు అంటున్నారు సిద్ధులు అంటున్నారు మహనీయులు అంటున్నారు మరి వాళ్ళ దుర్మార్గులందరినీ వాళ్ళు శిక్షించవచ్చు కదా లేకపోతే ప్రపంచం మొత్తాన్ని మార్చవచ్చు కదా అంటే మార్చేటంత శక్తి కలిగినటువంటి వాడు ఉంటే వాడు సాక్షాత్ భగవతులుడు భగవంతుడు సంకల్పం ఏదో వాడి సంకల్పం అదే అవుతుంది కానీ తాను అది ఇది చేయాలి అది చేయాలి అని అనుకోడు అంటే యుగ ధర్మం ఉన్నది మంచి ఉన్నది చెడున్నది అనంతమైన కాలం ఉన్నది మన దేశం ఎన్నో వందల సంవత్సరాలు పరాధీనమై ఇతర మతస్థుల చేత పరిపాలించబడింది ఇబ్బందులు పడ్డారు నాడు హిరణ్య రావణాసురుడు లేడా వాళ్ళని ఎందుకు ఆపలేదు ఆపవలసిన సమయం వచ్చినప్పుడు ఆపుతారు అందువల్ల కర్మలో ఏమిటి అని అంటే మనం చేయవలసింది ఏమిటి ఎంతవరకు అంటే ప్రతివాడి కర్తవ్యం కూడా నిజమే దేశంలోకి ఇట్లా ఉంది జాతి ఇట్లా ఉన్నది కష్టాలు ఇట్లా ఉన్నాయి బాధలు ధర్మాలు అధర్మాలు అన్నీ ఉన్నాయి మనం ఏం చెయ్యాలి ఈ సమయంలో ఎట్లాగో మొత్తం పతనం అవుతున్నది కాబట్టి మనం కూడా కొన్ని పాడు పనులు చేసి డబ్బులు సంపాదించి అన్ని పతనం కావడానికి మనం కూడా మార్గమైన దోహదం చేయకూడదని కొందరు చమత్కారంగా అంటుంటారు ప్రతి వ్యక్తి ఏమిటంటే తాను చేయగలిగింది చెయ్యాలి పది మంది వచ్చారు హింస జరుగుతున్నది నువ్వు ఒక్కడమేం చేయలేవు కానీ ప్రయత్నించు లేకపోతే మానుకోవాలి